మాయ ఈ సృష్టి యొక్క ప్రకృతి రహస్యం. దీని గురించి కేవలం ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిన వారు మాత్రమే గ్రహించగలరు. సామాన్య మానవులకు దీని గురించి వినడమే కానీ జ్ఞానం ఉండదు. ఎందుకంటే వారు ఆ మాయనే అంటిపెట్టుకుని నిత్యం దానిలోనే లయమై ఉంటారు కనుక. ఎప్పుడైతే మానవుడు మాయ నుండి విడివడి ఉన్నత స్థాయికి చేరుకుంటారో అప్పుడు మాత్రమే దాని స్వస్వరూపాన్ని అనుభవపూర్వకంగా అర్థం చేసుకోగలుగుతారు. పంచాగ్ని విద్యపై పూర్తి ఆధిపత్యం కలిగిన రావణుడు అహం అనే మాయలో చిక్కి పతనమయ్యాడు. రాజర్షి విశ్వామిత్రుడు మోహం అనే మాయలో పడి తన శక్తిని ఆవిరి చేసుకున్నాడు. కౌరవాగ్రజుడు దుర్యోధనుడు ఈర్ష్య ద్వేషం అనే మాయలో నిండా మునిగి పెద్ద విధ్వంసానికి ఆజ్యం పోశాడు. సగటు మానవుడు స్వార్థం, అహం, మమకారం అనే మాయలో ఈదులాడుతూ మాయ చేతిలో కీలుబొమ్మ అవుతున్నాడు. ఈ మాయా సాలెగూడను అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. ఇది వేదాంత విషయం, చాలా విస్తృతం, నిగూఢమైనది. ఎవరికి అందిన మేరకు వారు వ్యాఖ్యానిస్తుంటారు, అందుకని సరిపోలదు. సుఖదుఖాలంటే ఏమిటి, మాయ అంటే ఏమిటి మొదలైన విషయాల గురించి మనం ఇప్పుడు శ్రీ లాలాజీ మహారాజు గారు చెప్పిన ఒక కథను మీకు వినిపిస్తాను. ఒకనాడు దేవఋషి నారదుడు శ్రీకృష్ణ పరమాత్మను కలిసినప్పుడు మాటల సందర్భంలో ప్రకృతి మాయా గురించి దయచేసి తెలియజేయవలసిందిగా కోరాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ ఎంతో వివేకంతో ప్రేమపూర్వకంగా నారదుడితో, నారద, ప్రకృతిని గురించి వివరించడం సాధ్యం కాదు, అది అనుభవించడం ద్వారానే తెలుసుకోగలం, నాతో రా అంటూ నారదుణ్ణి తనతో బయలుదేరదీశాడు. వారిద్దరూ ద్వారకా నగరం దాటి చాలా దూరం నడిచిన తర్వాత ఒక ఎడారిలోకి వచ్చారు.
నారదుడు ఆశ్చర్యంతో సంశయంతో, ప్రభు, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు? మాయ అనేది ఎడారిలోనే అనుభవానికి వస్తుందా అని అడిగాడు. కృష్ణుడు నడుస్తూనే, నారద, ఓర్పు వహించు అన్నాడు. అలా నారదుని చాలా దూరం నడిపించిన తర్వాత శ్రీకృష్ణుడు ఉన్నట్టుండి హఠాత్తుగా ఒక చోట ఆగి నారదుని వైపు దీనంగా చూస్తూ, నారద, ఇక ఏమాత్రమూ ముందుకు నడవలేను. నాకు తీవ్రంగా దాహం వేస్తుంది. ఎక్కడైనా త్రాగడానికి మంచినీళ్లు దొరుకుతాయేమో ప్రయత్నించు అంటూ నారదుని చేతికి ఒక పాత్రను ఇస్తూ బ్రతిమాలాడు. నారదుడు కృష్ణుని ఊరడించాడు. ప్రభు, బాధపడకండి, నీళ్లు ఎంత దూరంలో ఉన్నప్పటికీ నేను తీసుకువస్తాను అన్నాడు. అలా అంటూ నీళ్ల కోసం బయలుదేరాడు. ఇంతలో ఒక గూడెం కనిపించగా ఆ వైపుగా వెళ్ళాడు. బహుశా అదే మాయ యొక్క రూపం కావచ్చు అనుకున్నాడు. దూరంగా ఒక బావి కనిపించగా చూసి ఆనందపడ్డాడు. అక్కడ ఒక అందమైన అప్సరస లాంటి అమ్మాయి బావి నీటిని చేది తన కుండ నింపుకుంటుంది. ఆమెను ఆమె అందాన్ని చూసి నిశ్చేష్టుడైనాడు. ఏమి అందం, దేవతా స్త్రీలను మరిపిస్తున్నది అనుకుంటూ నారదుడు మైమర్చిపోతూ, దేవి, నాకు దాహం వేస్తున్నది, కొద్దిగా మంచినీళ్లు పోసి నా దాహం తీర్చగలవా అంటూ దోసిలి పట్టి అడిగాడు. ఆ తరుణీ లలామ ఎంత అందమైనదో అంత నమ్రత కలది. అలాగే స్వామి అంటూ ఎంతో భక్తితో నీళ్లు పోయసాగింది. అతడు నిస్సంశయంగా నీళ్లు తాగుతున్నాడు. కానీ అతని దృష్టి మనస్సు మాత్రం ఆమె అందం మీద, యవ్వనం మీద మాత్రమే ఉన్నాయి. ఆమెను అనుసరిస్తూ వారింటికి వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధుడు కూర్చుని ఉండటం చూశాడు. ఈ ఇంటి పెద్దవు నీవేనా అని ఉత్సుకతో అడిగాడు. ఈ ఇంటికే కాదు, ఈ ఊరికంతా నేనే పెద్దను, నీకేం కావాలి అని అడిగాడు. నారదుడు ఆ యువతిపై తీవ్రమైన వ్యామోహంలో ఉన్నాడు. నీ కుమార్తెను వివాహమాడదలిచాను అన్నాడు. అందుకు ఆ వృద్ధుడు అపార్థం చేసుకోలేదు. పైగా తన కుమార్తెకు నారదుడే సరైన వరుడని తలచి తన అంగీకారాన్ని తెలిపాడు. నీవు ఆరోగ్యవంతుడైన గట్టి యువకుడివి.
కానీ ఒక షరతు, నా కుమార్తెను వివాహమాడదలిస్తే నీవు కూడా ఈ గ్రామంలోనే ఈ ఇంటిలోనే ఉండిపోవాలి అన్నాడు. నారదుడు అప్పటికే ఆమె సౌందర్యంలో మునిగి తీరుతున్నాడు. అంతేనా, అయితే అభ్యంతరం లేదు అన్నాడు. వారికి వివాహమైంది. కొద్ది రోజులకు ఆ వృద్ధుడు గతించాడు. అతని బాధ్యతలన్నీ నారదునిపై పడ్డాయి. నలుగురు సంతానం కూడా కలిగారు. నారదునికి అదే లోకమైంది. ఒక కుమారుడిని ఎత్తుకుంటే నాన్న వాడిని దించి నన్ను ఎత్తుకో అని మరో కుమారుడు అంటున్నాడు. నారదుడికి జీవితం ఎంతో పరమానందభరితంగా ఉంది. విజయవంతమైన జీవితానికి ఇదే పరాకాష్ఠ అనుకున్నాడు. అయితే ఒకరోజు గాలి వానతో కూడిన తుఫాను వచ్చి వరదలతో ముంచెత్తింది. బిడ్డలు భయంతో నాన్న నాన్న అని అరుస్తున్నారు. ఇల్లు మునిగిపోయేటట్లుంది, ఏం చేద్దామండి అంటూ భార్య దూరం నుండి కేకలు వేస్తుంది. నారదుడు భార్య పిల్లల్ని ఒక పడవలో ఎక్కించుకుని కాపాడాలని ప్రయత్నించాడు. కానీ అది మునిగిపోయింది. నాన్న రక్షించంటూ కుమారుడు గావు కేకలు వేస్తున్నాడు. భయపడకు, నేను వస్తున్నా అన్నాడు నారదుడు. ఇంతలో మునిగిపోతున్న భార్య చంకలోనున్న బిడ్డ కాపాడండి అంటూ కేకలు వేస్తుంది. నారదుడికి దిక్కు తోచలేదు. పెద్ద అల వచ్చి నారదుడిని తీరం మీదకు తోసేసింది. భార్య పోయింది, బిడ్డలు పోయారు. నేను ఎలా ఒంటరిగా బతికేది అని దీనంగా విలపిస్తున్న నారదుడికి, నారదా నారద నీళ్లు తెచ్చావా, గొంతు ఎండిపోతుంది అనే మాటలు వినిపించాయి. అది కృష్ణ పరమాత్మ స్వరం. ఎదురుగా కృష్ణ పరమాత్మ ఉన్నాడు. కృష్ణ, నా భార్య పోయింది, నా పిల్లలు పోయారు, నన్ను కాపాడు అంటూ కృష్ణుడిని కౌగులించుకుని ఏడవసాగాడు నారదుడు. శ్రీకృష్ణుడు అతన్ని వారించాడు. మాయ నుండి నీవు విముక్తుడవైనవు. భార్య లేదు, పిల్లలు లేరు, అంతా మాయ. నారదుడు ఈ ఈ స్పృహలోకి వచ్చాడు. ఇదంతా రెప్పపాట్లో శ్రీకృష్ణ భగవానుడు ఆడించిన జగన్నాటకం అని అర్థం చేసుకున్నాడు. ఆయన ఎదుట నారదుడు తలవంచి నిల్చున్నాడు. ప్రభు, ఈ జ్ఞానాన్ని నాకు కలిగించడం ద్వారా నాకు గొప్ప సహాయాన్ని చేశారు.
ప్రకృతి పురుషులిద్దరినీ ఒకే పర్యాయం అర్థం చేసుకునేటట్లు చేశారు. యథార్థానికి జీవితమే ఒక మాయ. అందులో నుండి బయటపడటం చాలా కష్టం. మీ కృప అందరిపై ప్రసరించుగాక. అప్పుడు మాత్రమే ఈ మానవుడు ప్రకృతిని జయించి నిన్ను తెలుసుకుని అర్థం చేసుకోగలడు అన్నాడు. ఆ విధంగా ఎవరైతే పురుషుని గుణాలతో పాటు ప్రకృతిని కూడా తెలుసుకుంటారో అలాంటి వాడు ఏ స్థితిలో ఉన్నప్పటికీ అతనికి పునర్జన్మ లేదు. ఇది కేవలం కథ మాత్రమే. వాస్తవంగా మనమందరము నారదుడున్న స్థితిలోనే ఉన్నాం. ప్రాపంచిక సుఖాలను అనుభవిస్తూ ఆ సుఖాల నుండే ఆనందాన్ని పొందాలనుకుంటాం. అయితే ఇది కేవలం భ్రమ మాత్రమే, అలా సాధ్యం కాదు. శరణాగతి స్థితిని కానీ జ్ఞానాన్ని కానీ పొందటం కానీ ఆయన కృప వల్లనే సాధ్యమవుతుంది. అప్పుడు మాత్రమే దుఃఖాలు మాయమై నిజమైన ఆనందం పెల్లుబుకుతుంది.